హాయ్ అందరికీ నమస్తే, welcome to Aadhan media. ఇప్పుడు మన ముందు the great astrologer Sivaprasad గురుగారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఒక రకంగా చూసుకుంటే మనం గత వీడియోలో చెప్పుకున్నట్టుగా తెలంగాణ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం రాబోతుందని మీరు చెప్పారు. అదేవిధంగా కొత్త ప్రభుత్వం వచ్చింది. మరి ఇప్పుడు ఆంధ్రాలో ఎలక్షన్స్ రాబోతున్నాయి ఇంకో నెలలో. సో వేడి వేడిగా ఉన్నాయని చెప్పొచ్చు ఒక రకంగా చెప్పాలి అంటే. సో పొత్తుల మీద ఉన్నా కూడా ఎవరు గెలుస్తారు అనే ఆతృత ఎక్కువగా ఉంది. ఒకవైపు చూస్తే జగన్ గారు, ఇంకోవైపు పవన్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు పొత్తుల మీద ఉన్నారు. సో వీళ్ళ పేరు బలం మీద ఎవరికి సీఎం కుర్చీ దక్కే అవకాశం ఉంది అంటారు?
నిజానికి వాస్తవంగా చెప్పాలి అంటే ఇప్పుడు ఎవరైతే పొలిటికల్ లీడర్స్ పోరాట పటిమలో ఉన్నారో వాళ్ళందరివి కూడా యోగవంతంగానే ఉన్నాయి. అందరూ గెలుస్తారు.
అందరూ గెలుస్తారు.
ఏది ఇప్పుడు ఎవరైతే ప్రధానమైనటువంటి పార్టీ పెద్దలు ఉంటారు కదా, ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క నాయకుడు, ఈ నాయకులైతే గెలుస్తారు. అయితే మనం ఆలోచన చేయాల్సింది ఎక్కడ అంటే పార్టీ పరంగా ఏమిటి. మామూలుగా ఇక్కడ ఆంధ్రాలో మేము జాతక ప్రకారముగా ఆలోచన చేసినప్పుడు మామూలుగా అయితే అందరికీ బాగుంది. దీంట్లో నేను బాగా లోతుగా మనము ఆలోచన చేస్తే సహజంగా ఒక పార్టీ అన్న తర్వాత పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అందరూ గెలిస్తేనే ఆ పార్టీకి ఆ నాయకుడికి ఒకటి దక్కుతుంది.
అవును.
ఎమ్మెల్యేలు తక్కువ శాతంలో గెలిచినారు అంటే నాయకుడు గెలిచినా కూడా పదవి అనేటువంటిది దక్కడం కష్టం. ఇది నేను చెప్పడం ఏముంది, జరుగుతూ ఉండేటువంటిది రాజ్యాంగ ప్రకారముగా ఉండేటువంటి విషయం. అలా అనుకున్నప్పుడు నేను ఎక్కువ శాతముగా ఎలక్షన్స్ వాళ్ళు ఫలానా సమయము అనేటువంటిది ఈసీ ప్రకటించినటువంటి విధానాన్ని బట్టి, ఆ సందర్భాన్ని బట్టి ఎక్కువ శాతము ఆంధ్ర ఎలక్షన్స్లో పండుగ చేసుకునేటువంటి పార్టీ ఏది అంటే నేను బీజేపీ పార్టీ పండుగ చేసుకుంటుంది అని చెప్తున్నా.
కాదు గురుగారు, ఇటు సైడు టీడీపీ కాదు, వైసీపీ కాదు, బీజేపీ అని ఏ విధంగా అంటున్నారు?
ఇప్పుడు మనం ఒకటి గమనించాలమ్మా, పార్టీలు నిజానికి ఏపీలో ఏ పార్టీ వచ్చినా వాళ్ళ ఇదిలో ఉండదు. బీజేపీ చేతులలోనే బీజేపీ ఎలా నడవమంటే అలా నడవాల్సినటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి అనేటువంటిది నేను చెప్తున్న మాట. ఎందుకు ఆ మాట అంటున్నాను అంటే, నిజానికి ఈసారి కుజుడు రాజైనాడు మామూలుగా. ఇప్పుడు ఈ ఉగాది పండుగ తర్వాతనే కదా ఎలక్షన్స్ వస్తున్నాయి.
అవును.
శని మంత్రి అయినాడు. ఇక్కడ ఇవి రెండు ప్రధానమైనటువంటి గ్రహాలు. వీటిని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. పెట్టుకొని పార్టీ నాయకుల యొక్క జాతకాలను దృష్టిలో పెట్టుకొని పార్టీ యొక్క పేరు బలాలను దృష్టిలో పెట్టుకొని అన్నీ సమన్వయము చేసుకొని కదా మేము చెప్పాలి చెబుతున్నప్పుడు.
అవును.
అందుకని ఈసారి ఎక్కువ శాతము బీజేపీ కనుసన్నలలో నడిచేటువంటి విధానముగానే ఉండబోతున్నది అనేటువంటిది ఒకటి. బీజేపీకి సంబంధించినటువంటి ఆ పార్టీకి సంబంధించినటువంటిది చాలా కీలకమైనటువంటి పదవి ఈసారి ఏపీలో పెద్ద పదవి ఒకటి రాబోతుంది అనేటువంటిది అయితే నేను ఘంటాపథంగా కొంచెం చెప్పగలుగుతా. నేను అనుకుంటున్న ఆ గ్రహస్థితుల యొక్క ప్రభావాలు వాటిని బట్టి చెప్తున్న మాట. ఏదైనా కూడా మేము ఏదైనా ఒక 80% దాకా చెప్పగలం. 100కి 100% ఓ అది ఇది అని మనం చెప్తుంటాం. జరుగుతాయి కొంచెం అటు ఇటుగా. ఇది చెప్పేటువంటిది భవిష్యత్తు అనేది. ఆనాడు తెలంగాణలో పార్టీ మారబోయేటువంటి సూచనలు బాగా ఉన్నాయి, ఉన్న ప్రభుత్వము జాగ్రత్త పడాలి అనే చెప్పాను.
అవును.
ఇప్పుడు కూడా నేనేం చెబుతున్నానంటే జగన్ గారి ప్రభుత్వము చాలా జాగ్రత్త పడాలి అనేటువంటిదైతే ఒకటి ఉన్నది. అయితే కొంచెం తెలివిగా ఆయన పోకడ ఉన్నది. తెలివితేటలతో గుర్తించి ముందుకు వెళతాడని అనుకుంటున్నాను నేను ఎక్కువ శాతం. ఎందుకంటే ఇక్కడ జాతకాల విషయాలకు వచ్చేటప్పటికీ ఇక్కడున్న ఆనాటి ప్రభుత్వం యొక్క తీరుతెన్నులు ఏమిటి అనేటువంటిది ఒక విధానమైతే, అక్కడ జగన్ గారి ప్రభుత్వం ఇప్పుడు నడుస్తూ ఉండేటువంటి ప్రభుత్వాన్ని మనం ఒకసారి అనాలిసిస్ చేసుకోవాలి కదా.
అవును.
దాని ప్రకారముగా అది భిన్న వైఖరిగా ఉంటాయి పద్ధతులు, పరిపాలించే విధానము. మిగతా వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఎవరు ఏమనుకున్నా అది ఇది ఒకటనా లేకపోతే వేరు వేరని వాళ్ళు ఏమన్నా అనుకోనియండి, మాలాంటి వాళ్ళము జాతకాల ప్రకారముగా మేమేం అనలిస్టులం కాదు కదా ఏదంటే అది మాట్లాడడానికి.
జాతకాల ప్రకారముగా ఎవరికి ఏది ఏమిటి అనేటువంటిది మేము చూసినప్పుడు కొంచెము జాగ్రత్తగా జగన్ గారు వేసే ప్రతి అడుగు కూడా చాలా జాగ్రత్తగా వేస్తే మేలు అనేటువంటిది సూచనప్రాయంగా చెప్పగలుగుతాం.
అయితే గురుగారు, ఇటీవల కాలంలో మనం టీవీలో చూస్తూనే ఉన్నాం, వాళ్ళు చండీ యాగం అనేది చేస్తున్నారు. నాయకులు ఎవరైతే ముఖ్య నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా అంటే ఎలక్షన్స్ ముందు చండీ యాగం కనుక చేస్తే వాళ్ళు అనుకున్నది నెరవేరుతుందనే మాట ఒకటి ఉంది. మరి జగన్ గారు చేశారు, అటు సైడ్ చూస్తే మన చంద్రబాబు నాయుడు గారు కూడా చండీ యాగం చేయడం జరిగింది. మరి ఇద్దరిలో ఏంటంటారు?
ఇప్పుడు యాగాల విషయానికి వచ్చేటప్పటికమ్మా మాలాంటి వాళ్ళని అడిగినప్పుడు మేము కొంచెం నిక్కచ్చిగా చెప్పాల్సినటువంటి ఇది ప్రకారంగా ఉంటుంది. శాస్త్రం ఏదైతే ఉందో శాస్త్రాన్ని అనుసరించి చెప్పాలి. ఎవరు యాగము చేసినా మనం యాగము చేస్తున్నప్పుడు మనకు పూర్వము ఆచారం అనేటువంటిది కొన్ని ఓ పద్ధతి ఉన్నది. మనం ఏమి మనము గ్రంథాల్లో చదువుకున్నాము, రాముల వారు ఒకానొక సమయములో యాగము చేయాల్సి వచ్చినప్పుడు సీతామ్మవారు లేదు కదా దగ్గర, ఎలా చేస్తాడు అనేటువంటి ఒక ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు బంగారు సీత విగ్రహము పెట్టుకొని కదా చేశాడు.
అవును.
ప్రజలందరూ కూడా ఆనాడు రాజుకు ప్రజలు వాళ్ళ వాళ్ళ శరీరము మీద ఉండేటువంటి బంగారు ఆభరణాలన్నీ కూడా త్యాగం చేసి ఇవ్వడం జరిగినది. ఈనాడు ప్రభుత్వాలు ఇస్తే బాగుంటుందని ప్రజలు ఎదురు చూసే పరిస్థితికి వచ్చినది. అలా పక్కన భార్యా సమేతముగా కూర్చొని చెయ్యాల్సినటువంటి విధానము అనేటువంటిది ఉన్నది యాగం అనేది. సరే, అలా చేయకపోతే ఫలించదా ఫలిస్తుందా అనేటువంటిది కాలం నిర్ణయిస్తుంది. ఎప్పుడైనా కూడా యజ్ఞయాగాది క్రతువులు భార్య లేకుండా భార్య చేత్తో అక్షతలు వేసి ఫలానా కార్యక్రమము మొదలు పెట్టేటప్పుడు ఒకసారి అక్షతలు వదిలించి సంపూర్ణమైన తర్వాత కూడా సర్వము అంతా కూడా యజ్ఞేశ్వరార్పణమస్తు అని అనిపించి మనం ఈయన అక్షతలు వేసుకుంటే భార్య చేత్తో నీళ్లు వేసుకొని వదిలేటువంటి పరిస్థితి అనేటువంటిది ఒకటి ఉన్నది శాస్త్రం. దీన్ని ఎవరూ కాదనలేదు. దీన్ని అయితే మరి ఎవరు ఎలా పద్ధతిగా శాస్త్రోక్తముగా చేసినప్పుడు కదా మనకు ఫలిస్తాయి. దైవానుకూలము అనేటువంటిది ఉన్నప్పుడు భగవద్ అనుగ్రహము మనకు పరిపూర్ణముగా మన జాతకములో గ్రహస్థితులు బాగుండి దైవానుకూలము ఉండి అంతా ఉన్నప్పుడు ఒకవేళ యాగము ఫలితం ఎలా చేసినా మనకు ఫలితం రావచ్చు. అయితే యాగాలు ఎప్పుడు చేస్తాము? మనకు ఏదైనా గ్రహస్థితులు కొంచెం అటు ఇటు ఉన్నప్పుడు దైవానుకూలము కావాలి అనేటువంటి భావనతోనే కదా మనం యాగం చేస్తాం.
అవును.
ఎందుకు? ఆ హవిస్సు ద్వారా భగవంతుడికి చేరి మనకు మేలు జరుగుతుంది. అసలు యాగము చేస్తే మేలు జరగడం ఏమిటి? అగ్ని సంస్కారం, అగ్ని వలన సంస్కరింపబడటం అనేటువంటిది జరుగుతుంది.
అంటే ఇప్పుడు మీరు ఇందాక చెప్పింది బీజేపీ వస్తుందని చెప్పారు. అంటే ఎవ్వరు కూడా ఊహించని సమాధానం చెప్పారనే చెప్పుకోవచ్చు గురుగారు.
బీజేపీ వస్తుంది అని కాదు, వీళ్ళు ఎవరు గెలిచినా బీజేపీ చెప్పినట్టు వినాల్సినటువంటి పరిస్థితులలో ఉన్నది. కాబట్టి బీజేపీ సంబరం ఎక్కువ చేసుకుంటుంది. ఎవరు గెలిచినా ఇక్కడ చేసుకునేటువంటి వాళ్ళ సంబరము కంటే బీజేపీ సంబరపడుతుంది అనేది దాంట్లో సుస్పష్టం.
ఓకే. అంటే ఎవరు గెలిచినా కూడా సంబరం చేసుకునేది మాత్రం బీజేపీ అంటారు.
ఖచ్చితముగా బీజేపీ కనుసన్నలలో నడవాల్సినటువంటి వ్యవస్థ ఇక్కడ ఏర్పడుతుంది. ఇక్కడ స్వతంత్రముగా ఈసారి పరిపాలించేటువంటి విధానము ఏ పార్టీకి ఉండదు గాక ఉండదు. నిస్సందేహంగా చెబుతున్నాను, అందులో ఏమాత్రం సందేహమే లేదు గాక లేదు.
అంటే మీరు గతంలో చెప్పినట్టుగానే ఇక్కడ ఏ విధంగా చెప్పారో ఇప్పుడు కూడా ఆంధ్రాలో ఎలక్షన్స్కి అదే విధంగా ఖచ్చితంగా చెప్తున్నారు.
అవునమ్మా, ఉన్నమాట అది. ఎందుకంటే ఇక్కడ పార్టీలు ఏదో గెలవచ్చు, కానీ ఎక్కువ సంబరము పడేటువంటిది బీజేపీ. బీజేపీ చెప్పినటువంటి వాళ్ళకే పదవులు దక్కుతాయి రేపు భవిష్యత్తులో ఖచ్చితంగా కొంతమందిని. అంటే బీజేపీ తన అధీనములో పెట్టుకొని పరిపాలన చేసేటువంటి దానికి అనుకూలముగానే ఉన్నాయి గ్రహస్థితులు ఎక్కువ శాతము. ఇప్పుడు వచ్చేటువంటివి వీళ్ళు గెలుస్తారు, ఎవరో ఒకరు సహజము కదా. ఇప్పుడు రాజు ఉంటాడు, సైన్యము గెలవాలి అనేటువంటి దీంతో మనం ముఖ్యమైనటువంటి వ్యక్తుల్నే పెట్టుకుంటారు కింద.
అవును.
ఆ గెలిచినప్పుడు ఈ రాజు యొక్క చెప్పినట్టు వినాల్సినటువంటి ఇది ఉంటుంది కదా ఎవరైనా, అలాగే ఉంటుంది రేపు భవిష్యత్తులో.
ఉంటుంది.
అందుకని ఒక బీజేపీకి ఈరోజు అక్కడ సీట్లు తక్కువ ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు, అది వేరు సంగతి. బీజేపీ అందరూ కాషాయ వస్త్రాలు వేసుకున్నటువంటి వాళ్ళే ఇక్కడ చాలామంది ఉన్నారు. బీజేపీకి స్పష్టమైన మెజారిటీ అనేటువంటిది అక్కడ కాదు కావాల్సింది. ఏ పార్టీ వచ్చినా బీజేపీకి స్పష్టమైనటువంటి మెజారిటీయే.
చూద్దాం గురుగారు ఇప్పుడు.
అది వాళ్ళ వాళ్ళ గ్రహస్థితులు అలా ఉన్నాయి అనేటువంటిది నేను మామూలుగా ఈ ఉన్న వాళ్ళ గ్రహస్థితులను బట్టి చెబుతున్నటువంటి మాట తల్లి, అంతే.
ఓకే గురుగారు, ఇప్పుడు ఎలాగో ఎలక్షన్స్ వచ్చేస్తున్నాయి కాబట్టి చూద్దామండి అక్కడ కూడా మీరు చెప్పినట్టుగానే జరుగుతుందా లేదా అనేది.
తప్పకుండా చూద్దాం, ఏం పర్వాలేదు.
ధన్యవాదాలు గురుగారు. Thank you.
మంచిదమ్మా, జయొస్తుంది.